హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లోపల వర్క్ అంతా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి బయట కూడా క్లీనింగ్ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే నేను మార్నింగ్ టైంలో చాలా తక్కువ క్లీన్ చేస్తానన్నమాట, ఇటువైపు స్టెప్స్ వైపు. ఎందుకంటే నాకు మార్నింగ్ టైం అంతా పిల్లలతో ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి, అటు బయట వాకిలి క్లీన్ చేసుకోవడానికి నాకు సరిపోతుంది. ఇంకా అప్పటికే ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా ఆ ఎండలో ఏం క్లీన్ చేస్తాంలే అన్నట్టుగా ఒక్కొక్కసారి నేను ఈవినింగ్ క్లీన్ చేస్తాను, ఒక్కొక్కసారి మార్నింగ్ అనమాట. అంటే నాకు ఎలా కుదిరితే అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కానీ పర్ డే ఒక్కసారి మాత్రం క్లీన్ చేస్తాను అనమాట. అది మార్నింగ్ అయిద్దా ఈవినింగ్ అయిద్దా అనేది తెలీదు నాకు. ఇంకా ఎప్పుడు క్లీన్ చేయాలి అనిపిస్తే అప్పుడు క్లీన్ చేస్తాను. అంటే నేను ఎలాగో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీయే అనమాట. అదంతా నేనేమి చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో మీరు చూసేశారు కదా టిఫిన్ ఇడ్లీ అని చెప్పేసి. కొంచెం ఈ 4-5 డేస్ నేను ఇంట్లో ఇడ్లీయే పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను పిల్లలకి. ఇడ్లీ పొయ్యి మీద పెట్టాము అని అంటే ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది కాబట్టి మనకు పెద్దగా పని ఉండదు అనమాట. చట్నీ కూడా ఈరోజు అమ్మ చేస్తానని చెప్పింది, అందుకని చెప్పేసి ఏం చట్నీ అంటే అది నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. ఇంకెలాగో కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి ఇటువైపు క్లీన్ చేసుకుందామని వచ్చాను. ఇటువైపు ఏంటంటే మనం పెద్దగా వాడేది ఏమీ ఉండదండి. పిల్లలు ఆగం చేసేది కానీ మనం తిరిగేది కానీ ఏమీ ఉండదు. కానీ రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి గాలికి డస్ట్ అంతా కూడా వచ్చేసి పడిపోతుంటుంది అనమాట. ఆ డస్ట్ క్లీన్ చేయడానికే కానీ ఇంకా అంతకు మించి ఇక్కడ వేస్ట్గా పడేసేది ఏమీ ఉండదు. వాళ్ళు పిల్లలు ఏమన్నా తిన్నా కూడా లేదంటే ఏదన్నా ఆడుకున్నా కూడా అవన్నీ కూడా ఇంట్లోనో లేదంటే అటువైపు బాల్కనీ వైపు పడతాయి. కానీ ఈ స్టెప్స్ మీద పిల్లలు ఆడుకునేవి సాధ్యమైనంత వరకు పడవండి. ఎప్పుడైనా ఒక్కసారి ఏదైనా ఇటువైపు వస్తేనే తప్ప మామూలుగా అయితే స్టెప్స్ వరకు పిల్లలు ఆగం చేసేది ఏమీ ఉండదు. ఓన్లీ రోడ్డు మీద అటు ఇటు వెహికల్స్ అవి వెళ్తుంటాయి కాబట్టి గాలికి ఏమైనా డస్ట్ పడితే పడుతుంది. ఇంకా డస్ట్ వరకు క్లీన్ చేసుకొని లోపలికి వచ్చేసానండి. వంటగదిని మనం ఎన్నిసార్లు మార్చినా కూడా ఇంకా కొత్తగా ఏమైనా చేద్దాం, ఇంకా కొత్తగా ఏమైనా చేద్దాము అని చెప్పేసి ఆడవాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అలాగే నాకు కూడా అనమాట. నాకు ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టం కిచెన్లో అయినా బయట అయినా లోపలైనా కొన్ని మొక్కలు ఎక్కువ పెంచుకోవడం అంటే ఇష్టం నాకు. గ్రీనరీ బాగుంటుంది, నాకు ఎందుకనో కొంచెం ఫ్రెష్గా ఉన్నాము అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. గజిబిజిగా లేకుండా మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంది, బాగుంది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట నాకు నచ్చినట్టుగా ఇల్లుంటే. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటాను. మీరు ఒక 2-3 రోజుల ముందు వీడియోస్ చూసుంటే ఈ స్టీల్ సామాన్ అన్నీ కూడా స్టవ్ పక్కనున్న అల్మారాలో ఉండేవి. ఆ జాడీలన్నీ కూడా ఇటు పక్కన పెట్టేసుకున్నా. అంటే అంతకుముందు జాడీలు అటు పక్కనే ఉండేవి. నేను మొన్న సంక్రాంతికి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని మారుద్దాం ఎప్పుడు ఒకటేలాగా ఎందుకు అని చెప్పేసి స్టీల్ సామాన్ అన్నీ కూడా ఈ జాడీలు ఉన్న ప్లేస్లో పెట్టాను. బట్ నాకు అస్సలు నచ్చలేదండి. సేమ్ అంతకుముందు ఎలా పెట్టాను ఇప్పుడు కూడా అలానే పెట్టాను అనమాట. అప్పుడే నచ్చింది జాడీలు నాకు స్టవ్ పక్కన ఉంటేనే కొంచెం నీట్గా ఉంది చూడడానికి అని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకని మనీ ప్లాంట్స్ ఒక 2 పెట్టేసుకొని జాడీలు పెట్టేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నిన్నటి వ్లాగ్లో చూపించాను కదా కప్ స్టాండ్ అను తర్వాత మనం తాలింపు దినుసులు అవన్నీ పెట్టుకోవడానికి ఇంకొక స్టాండ్ తీసుకొని వచ్చాను అని చెప్పేసి అవి రెండు పెట్టిన తర్వాత అసలు లుక్కే మారిపోయింది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఏంటో సాధించేసిన ఫీలింగ్ వంటగది నీట్గా ఉంటే. మనీ ప్లాంట్ కూడా ఇక్కడ ఒకటి పెట్టాను, అక్కడ ఒకటి పెట్టాను. బ్యాక్ సైడ్ ఇందాక చూపించాను కదా, కొంచెం గ్రీనరీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అలా పెట్టుకున్నాను. ఇంకొక 2-3 కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకురావాలి. అన్నీ ఒకటేసారి అంటే కష్టం కదా, అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటున్నాను అనమాట మనీ ఉన్నప్పుడు. నాకు అంతే అండి, ఒక్కసారి ఉన్నట్టు ఇంకొకసారి ఉంటే కొంచెం బోర్ కొట్టేసిద్ది అనమాట. అందుకని కొంచెం మార్చుకుందాము, నీట్గా చేసుకుందాము అని చెప్పేసి మార్చేశాను. మీరే చెప్పాలి కిచెన్ ఎలా ఉంది అని. నన్ను చాలామంది అంతకుముందు అడిగేవాళ్ళు, కిచెన్ టూర్ చేయండి, మీరు ఆ జాడీలో ఏం పెట్టారు అని అడుగుతూ ఉన్నారనమాట. అయితే చెప్తానండి కిచెన్ టూర్ కూడా నేను అన్నీ సెట్ చేసుకున్న తర్వాత స్లోగా కిచెన్ టూర్ కూడా చేస్తాను, ఏమేమి ఎలా సర్దుకున్నాను అనేది. ఇప్పుడు ఆల్మోస్ట్ చూసేశారు, ఇంకా కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి, అవి చేసిన తర్వాత మళ్ళీ మీతో షేర్ చేస్తానన్నమాట. కిచెన్ టూర్ ఒక్కటే సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అండి. నేను చెప్పాను కదా ఒక 3-4 డేస్ ఇంట్లో ఇడ్లీయే పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి. ఎందుకంటే చైత్రకి ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదండి, అందుకని చెప్పేసి ఇడ్లీ పిండి వేశాను. ఇంత క్యాన్లో వేశాను కదా అని చెప్పేసి అదంతా ఇడ్లీ పిండి అని అనుకోకండి. నేను హాఫ్ వరకు వేసాను అనమాట, హాఫ్ కూడా కాదు, ఒక 40% వరకు ఇడ్లీ పిండి వేసాను. కొంచెం పొంగితే హాఫ్ కన్నా పైకి వస్తుంది కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి. చిన్న చిన్న డేషాల్లో పెట్టినా కూడా పొంగి పాడైపోతుంది కదా, అందుకని పెద్ద క్యాన్లో పెట్టాను అనమాట. ఇడ్లీ అయితే ఒక వాయి వేసేసానండి చట్నీ కోసం అని చెప్పేసి. పండుమిరపకాయలు చట్నీ మిక్సీలో వేసి పక్కన పెట్టాను. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టాలి. అది అమ్మ స్టైల్ అనమాట. అమ్మ ఎలా చేస్తుందో చూపిస్తాను. అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టాను అనుకోండి, అమ్మ వచ్చి చేసేస్తుంది అనమాట. ఏమేం కావాలో ముందే కనుక్కున్నాను, అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. టమాటాలు కట్ చేయమని చెప్పి చెప్పింది. టమాటాలు తర్వాత ఇంకా నేను పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి కూడా ఏం కట్ చేయలేదు. పచ్చిమిర్చి అవసరం లేదండి. ఉల్లిపాయలు వేసామంటే ఎక్కువ రోజులు చట్నీ నిల్వ ఉండదు కాబట్టి ఉల్లిపాయలు కూడా ఏమి కట్ చేయట్లేదు. ఓన్లీ టమాటాల వరకు ఒక అర కేజీ వరకు తీసుకుని సన్నగా కట్ చేస్తున్నా. మామూలుగా అయితే ఇడ్లీ పిండి అంత ఎక్కువ వేయనండి. ఇప్పుడు ఏమైందంటే చైత్రాకి మొన్న నైట్ నుంచి వామిటింగ్స్ అను మోషన్స్ అవుతున్నాయి. అందుకని చెప్పేసి డాక్టర్ చెప్పారనమాట, ఇడ్లీ కానీ మజ్జిగ రసం కానీ తాపించండి, ఇంకా ఆయిల్ ఫుడ్ కానీ అదంతా కూడా తగ్గించండి అని చెప్పేసి చెప్పారు. మొన్న నైట్ ఏంటంటే చైత్ర వామిటింగ్ చేసుకుంది. వామిటింగ్ చేసేసుకుంటే నేను జలుబు ఉంది కదా కళ్ళతో పాటు ఇంకా అలా వామిట్ అయ్యిందేమో అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. అయితే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి మళ్ళీ లేపింది. లేపి అమ్మ నాకు బాత్రూమ్ వస్తుంది అంటే తీసుకొని వెళ్ళా, అయిపోయింది. ఇంక అక్కడితో మంచిగా నిద్రపోయింది. మళ్ళీ పొద్దున్నే 2 టైమ్స్ అట్లా మోషన్స్ అయ్యాయన్నమాట. ఇంకా నేనేమనుకున్నా అంటే సరే ఎలాగో మోషన్స్ అవుతున్నాయి కదా ఈరోజు స్కూల్కి పంపొద్దులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంక అంతలోనే అంటే మొత్తం లోపల వేస్ట్ అంతా పోయింది కదా, నీరసానికి వచ్చేసింది. సరే ఇడ్లీ ఏం పెట్టొద్దులే అని చెప్పేసి రాగి జావ కాసాను. రాగి జావలో కొంచెం పెరిగేసి ఒక లెమన్ పిండేసి తాపిచ్చాను. ఆమె కూడా నైట్ అంతా ఏమీ అంటే వేస్ట్ అంతా పోయింది, పొట్టలో ఏం లేదు కదా, అందుకని ఆకలేసింది అనుకుంటా ఒక 2 బౌల్స్ అలా తాగేసింది. సరే పడుకోమని చెప్పేసి పడుకోబెట్టా. అంటే డాక్టర్ ఇంకా అప్పటికి రారు, అంటే ఆయన వచ్చేసరికి 9:30 9 అలా అయిద్ది. టైం వచ్చేసి 7:30 8 అట్లా అయిందనమాట. ఆయన వచ్చిన తర్వాత మనం తీసుకొని వెళ్ళొచ్చులే అని చెప్పేసి పడుకోబెట్టాను. నేను లోపల వర్క్ చేసుకుంటుంటే ఉన్నట్టుండి ఏడుస్తుంది, వినపడుతుంది అనమాట. ఎందుకు ఏడుస్తుందా అని చెప్పేసి వస్తుంటే వచ్చి చూస్తే ఇంకా వామిటింగ్ అయిపోయి బెడ్ అంతా కూడా అదంతా అయిపోయిందనమాట. ఇంకా నేనేమన్నా అంటాననుకుందో లేదంటే గొంతంతా మంట వచ్చేసిందో తెలియదు కానీ ఒక్కసారిగా ఏడ్చేసింది. ఏడ్చేస్తే మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసి ఈలోపు డాక్టర్ గారు వస్తారు కదా అని చెప్పేసి తీసుకొని వెళ్ళాము. ఆయన చెప్పారు ఆయిల్ ఫుడ్ పెట్టకండి, బయట ఫుడ్ ఏమీ పెట్టొద్దు అని చెప్పేసి చెప్తున్నారు. మేము బయట ఫుడ్ ఏమీ పెట్టమండి పిల్లలకి. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం అంటే ఇప్పుడు మనం ఇంట్లో మనం జాగ్రత్తగా మంచి ఫుడ్ పెట్టాలని పెట్టినా కూడా పిల్లలు బయటకు వెళ్తున్నారు అని అంటే ఏదో ఒకటి తింటారు. అంటే బిస్కెట్ ప్యాకెట్లో చాక్లెట్స్ ఏవో ఒకటి తింటారు. ఇంకొకటి ఏంటంటే మొన్న కోడూరు వెళ్ళారు కదా అమ్మోళ్ళ ఇంట్లో ఇంకా నాన్న పిల్లలు అవే తింటారు ఇష్టంగా అనేసి ఆ ప్యాకెట్స్ ఈ ప్యాకెట్స్ తీసుకొని వస్తారనమాట. తీసుకొని వస్తే ఇంకా అవి తింటున్నారు. చైత్రకి సెట్ అవ్వట్లేదు. చిద్వి అంటే కొంచెం తట్టుకుంటాడు కానీ చైత్ర కొంచెం ఎట్లయినా వీక్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మనం తీసుకున్న కేర్ సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోమన్నమాట. ఎందుకంటే మనకి ఫస్ట్ సారి అంటే కొంచెం భయం ఉంటుంది, రెండోసారికి అలవాటు అయిపోద్ది, అందుకని పెద్దగా ఏం పట్టించుకోము. ఇంకొకటి చైత్ర కరోనా టైంలో పుట్టిందండి. కరోనా టైంలో పుట్టింది కాబట్టి ఆ టైంకి నేను ఫుడ్ సరిగా తీసుకోక కొంచెం ఎట్లయినా చైత్ర వీక్గా ఉంటుంది. ఇట్లాంటివి ఏమైనా తింది సరిపడట్లేదు అంటే వెంటనే మనకి రియాక్షన్ తెలిసిపోద్ది అనమాట. అందుకనే నాకు ఆమెకి ఏమైనా అయ్యింది అంటే ఇంకా <laughs> భయం వేసిద్ది అనమాట. ఒకసారి ఇట్లానే భయపెట్టింది లేండి. అప్పటి నుంచి నాకు కొంచెం ఆమె కొంచెం మత్తుగా పడుకుంది అంటే ఇంకా నాకు గుండెల్లో రైలు పరిగెడతాయి అనమాట. మనకేదొచ్చినా తట్టుకోవచ్చు కానీ పిల్లలకి ఏమైనా బాగాలేదు అని అంటే ఇంకా నాకు అసలు భయం వేస్తుంది. అందులోనూ చైత్రాకి కొంచెం వీక్గా ఉంటుంది కదా, అందుకని భయం వేస్తుంది అనమాట. ఇంకా ఈ 2 డేస్ మజ్జిగ రసం లేదంటే ఇడ్లీ ఇవే పెడదాం, ఫ్రూట్స్ ఏమైనా పెడదాంలే అన్నట్టుగా ఇంకా ఇడ్లీ పిండి కొంచెం ఎక్కువే వేసానండి. పొద్దున సాయంత్రం ఇడ్లీయే పెడతాను, మధ్యాహ్నం వరకు లైట్గా ఏదైనా కర్రీ వేసి అన్నం పెట్టేసి మజ్జిగ రసం ఎక్కువ తాగిస్తున్నాను అనమాట. ట్యాబ్లెట్స్ అయితే ఒక 3 రకాల ఏమో ట్యాబ్లెట్స్ ఇచ్చారు, 2 టానిక్లు ఇచ్చారు. నేను అనుకున్న ట్యాబ్లెట్స్ అసలు మింగదేమో అనుకున్నాను కానీ చక్కగా బఠానీలు తిన్నట్టు తినేస్తుంది. వాటిని కూడా అదే తీసేసుకుంటుంది. దానికి తగ్గట్టు ఏంటంటే 3 ట్యాబ్లెట్లు కూడా 3 కలర్స్లో ఉన్నాయి. బ్లూ ఒకటి, వైట్ ఒకటి, పింక్ ఒకటి. పిల్లలు తినే జెమ్స్ ఉంటాయి కదా అలా ఉన్నాయి అనమాట. అది కూడా అలానే తినేస్తుంది. ఇంకా నాకు పని తగ్గిందనమాట. టిఫిన్ కూడా నేను తినిపిస్తాను రా చైత్ర అంటే వద్దు నేనే తింటాను అని చెప్పేసి తింటుంది. ఈరోజు కొంచెం సెట్ అయిందనమాట. నిన్నైతే అసలు పడుకున్నది పడుకున్నట్టే ఉంది. నాకు కూడా భయం వేసిందనమాట, ఏంటి పిల్ల ఇలానే పడుకుంటుంది అని చెప్పేసి. మనకు బాగాలేకపోతే మనమే బాధపడతాం, కానీ పిల్లలకు బాగాలేదనుకోండి పిల్లలతో పాటు మనకు కూడా ఇంకా కాలు చెయ్యి ఏం ఆడదనమాట, ఏమవుతుందో అని చెప్పేసి. ఏదన్నా జలుబు దగ్గు అలా అయితే పిల్లలు కొంచెం జలుబు దగ్గు వచ్చినా కూడా కొంచెం యాక్టివ్గా అటు ఇటు తిరుగుతారు. కానీ ఇట్లా మొత్తం మోషన్స్ అయిపోయి వామిటింగ్స్ అయిపోయి అట్లా మంచానికి అతుక్కుపోయి ఉంటే నాకు నిన్న అసలు ఏం అర్థం కాలేదనమాట. నిన్నంతా కూడా ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. నాకు మళ్ళీ కొంచెం బాగాలేదు, చైత్రాకి బాగాలేదు, ఇంకా అట్లట్లా నిన్నంతా కూడా నాకేం అర్థం కాలేదనమాట. ఈరోజు చైత్ర కొంచెం సెట్ అయింది. ఇవాళ కూడా స్కూల్కి వద్దనే చెప్పాను, కానీ చైత్ర లేదు నేను స్కూల్కి వెళ్తానని చెప్పేసి రెడీ చేయమంటే ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. నాకు ఇవాళ కూడా పంపే ఉద్దేశం లేదు. అందులోనూ వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయంట. పిల్లలది ఏముందిలేండి, ఎగ్జామ్స్ అయినా కూడా టీచర్కి చెప్తే సరే ఇవాళ రాయకపోయినా నేను నెక్స్ట్ వచ్చిన రోజు రాపిస్తానులే అని చెప్పి చెప్పారు. అంటే వీళ్ళేదో పెద్ద పెద్దగా చదివేస్తున్నారు ఎగ్జామ్స్ ఉన్నాయి అట్లా అని చెప్పడం కాదులే, కానీ ఆమె వెళ్తానంది కదా అని చెప్పేసి నేను కూడా ఇంక ధైర్యంగా పంపించాను అనమాట. నిన్నైతే అస్సలు లేవలేదు, ఈరోజు కొంచెం పర్లేదనమాట. పిల్లలిద్దరూ అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇది వచ్చేసి ఉప్పు ప్యాకెట్లు. నేను సాల్ట్ వాడటం మానేసా, అసలు వాడట్లేదనమాట. నేను ఎప్పుడు ఉప్పు ప్యాకెట్లు తీసుకొచ్చినా కూడా 5 కిలోలు తెప్పిస్తానండి.
సాల్ట్.
5 కిలోలు తెప్పించి జాడీ ఉంది కదా పక్కన, ఆ జాడీలో హాఫ్ పోసేస్తాను. మిగిలిన హాఫ్ ఏం చేస్తానంటే ఇలానే ఎండబెట్టేసి మిక్సీలో వేసేసి సాల్ట్ లాగా చేసుకొని, జాడీలు ఉన్నాయి కదా నాకు ఇక్కడ స్టవ్ పక్కన జాడీ పెట్టాను కదా బిగ్ జాడీస్ 2, వాటిలో ఒకటి ఉప్పు ఒకటి కారం అండి. ఉప్పు దాంట్లో సాల్ట్ లాగా వేసేసుకొని పోసేసుకుంటాను అనమాట. అది నేను డైలీ వాడుకోవడానికి ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ జాడీలో ఉప్పు వాడుకుంటాను అనమాట. అలా ఒక్కటేసారి ఒక 5 ప్యాకెట్లు తెప్పించేసి అలా స్టోర్ చేసుకుంటాను. ఉప్పు కూడా మనకి ఇంట్లో ఎక్కువ నిల్వ ఉంటే మంచిదనమాట. అందుకని చెప్పేసి ఒక 5 ప్యాకెట్లు అలా తెప్పించుకొని పెట్టుకుంటాను. ఎండలు కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి కాబట్టి మనం మధ్యాహ్నం వరకు అట్లా ఎండబెట్టి పెట్టాను అనుకోండి, మధ్యాహ్నం కల్లా కొంచెం తడేమన్నా ఉన్నా కూడా మొత్తం డ్రై అయిపోద్ది అనమాట. మనం మిక్సీలో వేసినా కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఎండబెట్టేస్తున్నా అండి. ఈ మధ్య మా ఇంట్లో మనీ ప్లాంట్లు ఎక్కువైపోయినాయండి. మనీ ప్లాంట్ పెడితే అన్న డబ్బులు చాలా వస్తాయని మనీ ప్లాంట్ ఇంటి చుట్టూతా పెట్టుకున్నాను. సరదాగా అన్నానులేండి, అంటే మనీ ప్లాంట్ ఉంటే డబ్బులు వస్తాయని కాదు, అదే ఆ ప్లాంట్ ఏంటంటే మనకి ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా కొంచెం ఫాస్ట్గా గ్రోత్ అయ్యే మొక్క, ఆ తర్వాత చూడడానికి నీట్గా ఉండే మొక్క. కొంచెం అదే చెప్పాను కదా గ్రీనరీ ఎక్కువ ఉంటే నాకు ఇష్టము అని చెప్పేసి, అలా గ్రీనరీ బాగుంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది, తొందరగా గ్రోత్ ఉంటుంది కదా అని చెప్పేసి ఈ మనీ ప్లాంట్ నేను కిచెన్లో కానీ బయట కానీ పెట్టుకుంటున్నాను అనమాట. అంతేగాని మనీ ప్లాంట్లు ఎక్కువ ఉంటే డబ్బులు వచ్చేస్తాయి అని కాదు. ఇట్లా పైకి తాడులాగా కట్టామన్నమాట. ఇది కొంచెం అల్లుకున్న తర్వాత చూడడానికి నీట్గా ఉంటుంది. అప్పుడు చూపిస్తానులేండి. తొందరగా అల్లుకునేలాగే ఉంది, కొంచెం సెట్ అయిందనమాట. పెట్టి కూడా చాలా డేస్ అయిపోతుందిలే కానీ ఇప్పుడిప్పుడే కొంచెం పాకుతుందనమాట.
స్లోగా నేను చూపిస్తాను అనమాట. కొంచెం పాకిన తర్వాత అది ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.